హాయ్ అండి, welcome to Swathi suggu's recipes. ఈరోజు నేను అందరూ నచ్చి రొయ్యల పచ్చడిని చేసి చూపించబోతున్నానండి. ఈ రొయ్యల పికిల్ని ఈ విధంగా చేసుకుంటే టూ టు త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. టేస్ట్లో చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా నేను చెప్పే కొలతలతో చక్కగా ఈ రొయ్యల పచ్చడిని చేసి స్టోర్ చేసుకున్నారంటే సమ్మర్లో మీకు నాన్ వెజ్ దొరకడం చాలా కష్టం కదా, అలాంటప్పుడు ఈ పచ్చడి బాగా యూజ్ అవుతుంది. అన్నంలో కలుపుకొని తింటే కమ్మగా చాలా చాలా బాగుందండి. ముందుగా హాఫ్ కిలో రొయ్యలను అయితే తెప్పించుకున్నానండి. శుభ్రం చేశాక వెయిట్ చూస్తే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉందన్నమాట. ఈ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రొయ్యల పచ్చడి కోసం నేను అన్ని ఇంగ్రీడియంట్స్ మీతో షేర్ చేస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శుభ్రం చేసిన రొయ్యలు తీసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ముందుగా ఈ రొయ్యల్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. రొయ్యల పచ్చడికి రొయ్యలు చిన్నగా ఉంటే బాగుంటుందండి. మీకు కావాలంటే పెద్ద రొయ్యలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రొయ్యల పచ్చడి కోసం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే ఒకటి పావు స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలానే ఒక టీ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. మెంతులు ఆవాలు లేకుండా ఏ పచ్చడి కూడా చేయలేం కదా, ఆ రెండు ఉంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇవి వేయించుకునేటప్పుడే మనకి దాంట్లో నుంచి వచ్చే సువాసనకి అర్థమైపోతుంది వేగిపోయాయని. అలా వేయించుకున్నాక స్టవ్ కట్టేసి చల్లారాక ఈ విధంగా పొడిలా చేసుకోవాలి మెత్తగా. దాన్ని పక్కన పెట్టి స్టవ్ పైన వెడల్పాటి కడాయి పెట్టి రెండు కప్పుల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ వంటకు వాడతాం కదా, ఆ ఆయిల్ని యూస్ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రొయ్యల్లో వచ్చే వాటర్ అంతా ఆవిరైనంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎంత ఫ్రై చేసుకుంటేనే అంత నిల్వ ఉంటుందండి. ఏమాత్రం తడున్నా కూడా పచ్చడి పాడైపోతుంది. ఆయిల్లో రొయ్యలు చక్కగా ఫ్రై అయిపోయాక తీసేసి వేరొక బౌల్లో పెట్టుకోవాలి. ఈ రొయ్యల బౌల్ని పక్కన పెట్టేసి మరుగుతున్న ఆయిల్లోనే తక్కువ చేసిన వెల్లుల్లి రెబ్బల్ని ఇరవై నుంచి పాతిక వరకు వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా మీడియం ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో మనం వెల్లుల్లి రెబ్బలు ఫ్రై చేసుకోవచ్చు. ఐదు నిమిషాల పాటు ఫ్రై అయిపోయిన వెల్లుల్లి రెబ్బల్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇందులో యాడ్ చేసుకోవాలి. రొయ్యలు అవ్వనివ్వండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవ్వనివ్వండి, కారం కూడా, ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్నారు అంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడంతో పాటు రుచిగా కూడా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వదు. అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి రెబ్బలు చక్కగా ఫ్రై అయిపోయాక ఇందులో నేను నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసానండి. టేబుల్ స్పూన్ అంటే ఈ విధంగా ఉంటుంది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. దీంతో నేను నాలుగు స్పూన్ల వరకు కారం వేసాను, రెండు స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేశాను.
ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఇందులో యాడ్ చేశానండి. ఇందాక చూపించాను కదా, అదే స్పూన్తో రెండు స్పూన్ల వరకు ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోన ఫ్రెష్గా ఉండే కరివేపాకును యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే నాన్ వెజ్ పికిల్ కాబట్టి కరివేపాకు యాడ్ చేస్తే కమ్మగా మంచి వాసనగా ఉంటుంది. రెండంటే రెండు నిమిషాల పాటే వీటిని వేయించుకోవాలండి, లేదంటే కారం మాడిపోతుంది కాబట్టి కరివేపాకు కారం రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసేయాలి. ఇందులో ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ యాడ్ చేశానండి. వెనిగర్ యాడ్ చేయడం వల్ల రొయ్యలు కాస్త సాఫ్ట్గా ఉంటాయి, అలానే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పాడవకుండా. వెనిగర్ మాత్రం ఒక టేబుల్ స్పూన్ వరకు కంపల్సరీగా వేసుకోండి. లేదు తొందరగా కంప్లీట్ చేసేస్తామంటే పర్వాలేదు, వెనిగర్ వేయకపోయినా నిమ్మరసం వేసుకుంటాం కాబట్టి ఫ్రెష్గానే ఉంటుంది. వెనిగర్ వేసాక వన్ మినిట్ వరకు స్టవ్ పైన ఉంచి ఆ తర్వాత స్టవ్ కట్టేసి ఒక బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇది పూర్తిగా చల్లారాక ఇందులో నేను ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు నిమ్మరసం వేశాను. నాలుగు వందల గ్రాముల రొయ్యలకి ఇందులో నేను ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు నిమ్మరసం వేసానండి. నిమ్మరసం అనేది పులుపుకు తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. కొన్ని నిమ్మకాయలు పులుపుగా ఉండవండి. మీరు చూసి మంచి నిమ్మకాయలు పెద్దవి కాస్త ఎల్లోగా ఉండేవి తెచ్చుకున్నారంటే అందులో రసం కాస్త ఎక్కువగా ఉంటుంది కాబట్టి పులుపుగా ఉంటుంది. నిమ్మరసం వేశాక ఒకసారి ఇదంతటికీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మూడు రోజుల పాటు దాన్ని పక్కన పెట్టేయాలండి. ఇంకా దాని ఊసు లేకున్నా మీ పని మీరు చూసుకోవాలన్నమాట. మూడు రోజుల తర్వాత ప్లేట్లోకి వేడివేడి అన్నం తీసుకొని రొయ్యల పచ్చడి వేసుకొని చక్కగా కలుపుకొని ముద్దకి ముద్ద ముద్దకి ముద్ద లాగించేయడమే. టేస్ట్లో చాలా బాగుందండి. ఉప్పు కారం పులుపు అంతా కరెక్ట్గా సరిపోయింది. రొయ్యలు కూడా సాఫ్ట్గానే ఉన్నాయి. త్వరలోనే చికెన్ పికిల్ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో ఉండే పికిల్ రెసిపీస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching. Bye.